Hi hello my YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చూసారుగా ఆంధ్ర స్టైల్ రొయ్యల కర్రీ. 1 కేజీ రొయ్యలు క్లీన్ చేసినవే తీసుకొచ్చారు మా ఆయన. ఎందుకక్క నువ్వు చేయలేవా, నీకు రాదా అనుకోకండి, నాకు కూడా వచ్చు. బట్ మార్నింగ్ టైం డ్యూటీ ఉంటుంది కదా, డ్యూటీకి టైం అయిపోతుందని చెప్పి చేసినవే తీసుకొచ్చారు. ఆల్రెడీ క్లీన్ చేసిన వాటికి నువ్వేంటక్క మళ్ళీ ఆపరేషన్ చేస్తున్నావు అనుకోకండి, ఇది కూడా చిన్న ఆపరేషన్ లాంటిదే. ఆ బ్లాక్ కలర్ది రొయ్యలకి ఉంది కదా, అది తీసేయాలండి. అది తింటే డేంజరస్ అంట, కానీ చాలా మంది తెలియక తినేస్తారు. నేను మాత్రం అది క్లీన్ చేసుకుంటాను. చూడండి, క్లీన్ చేసాక ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. నా చేతులు అయితే వైట్గా అయిపోయాయి. ఇంకా నాకు ఈ ఆపరేషన్కే 1 అవర్ పట్టిందనమాట. అందుకని చేతులు ఎక్కువసేపు వాటర్లో ఉండడం వల్ల అలా అయిపోయాయి. సరే అయితే ఇంకా లేట్ ఎందుకు, రొయ్యల కర్రీ ఎలా తయారు చేయాలో చూసేసుకుందాం, ఓకేనా? ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని రొయ్యలు బాగా కడిగి శుభ్రం చేసుకున్నాం కదా, వాటిని అందులో వేసేసి అలా మంట లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచేస్తే వాటర్ వచ్చేస్తుంది. చూసారా, వాటర్ వాటర్గా ఎలా వచ్చేసింది. వాటర్ అంతా ఇంకే వరకు రొయ్యలు అలాగే ఉంచాలన్నమాట. కొంచెం దగ్గరికి అవుతుంది, వాటర్ ఇంకిపోతుంది అనుకునేటప్పుడు ఒక కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ ఆపాలి. ఎంత వాటర్ తేలిందో అంత వాటర్ వస్తుంది. రొయ్యలు వాటర్ అంతా ఇంకి కొంచెం 3 వంతులు ఇంకిపోయిన తర్వాత అలా వాటర్ ఉంటుండగానే ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. ఆ మాత్రం వాటర్ ఉండాలి బౌల్లోకి తీసుకునేటప్పుడు. ఆ మాత్రం వాటర్ ఉంటుండగా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. కొంచెం చిన్న రొయ్యలు అనమాట, ఏటి రొయ్యలు అంటారు కదా. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇంకొంచెం చిన్నగా అయిపోయాయి చూడండి, ఎంత చిన్న చిన్నగా అయిపోయాయో. పెద్ద సైజ్ ఆనియన్స్ 2 తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను ముందేను. ఆ కట్ చేసిన ఆనియన్స్ ముక్కలు అనమాట మనం రొయ్యలు ఫ్రై చేసాం కదా, అందులోనే మళ్ళీ వేసేసుకోవాలన్నమాట. 2 పెద్ద ఆనియన్స్, ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని అందులో వేసేసి కొంచెం ఎల్లో కలర్లోకి వచ్చే వరకు, I mean brown colour అంటారు అనుకుంటా, బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. అది బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ తీసుకోవాలి. నేను దీన్ని ఒక వీక్కి సరిపోయినట్టు ఎవ్రీ సండే గ్రైండ్ చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు డ్యూటీకి వెళ్ళాలి అవ్వదు కాబట్టి ఎవ్రీ వీక్ సండే దాన్ని గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. సో అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. అది కూడా దగ్గరికి అయ్యాక 2 టమాటీలు తీసుకోవాలన్నమాట. టమాటో తీసుకొని బాగా కడిగి తీసుకొని దాన్ని కొంచెం ప్యూరీలా చేసుకోవాలి. ప్యూరీ చేసుకున్న ప్యూరీ ఈ ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఎగిపోతాయి కదా, ఎగిన తర్వాత ఈ ప్యూరీ కూడా అందులో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. కొద్దిసేపు కొంచెం పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ మూత కూడా పెట్టుకోవాలన్నమాట ఈ ప్యూరీ, లేకపోతే పచ్చివాసన వస్తుంది. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం సైడ్కి పెట్టుకున్న బౌల్లోకి తీసుకొని సైడ్కి పెట్టుకున్న రొయ్యలను ఈ ప్యూరీలో వేసేసి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసేయాలన్నమాట. ఇప్పుడు మాత్రం మూత తీస్తూ చెక్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. అడుగు పట్టకుండా మళ్ళీ తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇలా ఒక 10 మినిట్స్ పాటు చేస్తూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టేస్తే మళ్ళీ మాడు వాసన వస్తుంది అనమాట. అందుకని కలుపుకుంటూ ఉండాలి 5-5 నిమిషాలకి. ఇలా 10 నిమిషాలు ఉంచాలి. ఇలా వాటర్ అంతా ఇంకి దగ్గరగా అయిపోయేటప్పుడు ఒక చిన్న బౌల్లో కొంచెం అంటే కొంచెం వాటర్ తీసుకోవాలి. ఎక్కువ వాటర్ తీసుకుంటే బాగోదన్నమాట టేస్ట్. కొంచెం వాటర్ పోసుకొని తర్వాత మనకి మనం ఎంత కారం తింటే అంత, మన రుచికి సరిపడినంత అనమాట. కొంచెం కారం, ఒక 2 టీ స్పూన్ల సాల్ట్ అండ్ కొంచెం ధనియాల పౌడర్. అండ్ అదే సేమ్ టైం అనమాట, నేను గరం మసాలా ఫస్టే మిక్సీ చేసి ఉంచుకుంటాను. అది ఒక స్పూను వేసుకొని కలుపుకొని ఉంచుకోవాలన్నమాట. లాస్ట్లో ఏంటంటే కొత్తిమీర యాడ్ చేసేసాక ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. తిన్న ఒక్క ముద్దైనా కడుపు నిండా ప్రశాంతంగా ఇష్టంగా తినాలండి. సరే సరే, ఇంతకీ నా రొయ్యల కూర ఎలా ఉంది? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Thank you guys, thank you for watching and comment చేయండి ఎలా ఉందో. ఓకేనా? Bye bye.